మేము వదలగొట్టేస్తున్నాం. మొదటి శతాబ్దంలో యేసుప్రభు వదలగొట్టాడు, మళ్ళీ శిష్యులు వదలగొట్టారు, ఆ వరాలు మాకున్నాయి, మేము కూడా దెయ్యాలు వదలగొడుతున్నామని చెప్తున్నారు కదా. ఈ ఈ చెప్తున్నటువంటి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, ఇదిగో పలానా ఆయన నీకు పట్టాడు, పలానా అమ్మ నీకు పట్టింది. వాళ్ళిద్దరూ ఉండి ఒకళ్ళు చచ్చిపోయి ఒకళ్ళు ఉండారు. ఆ చచ్చిపోయినటువంటి ఆమె ఇతన్ని తీసుకొని వెళ్తానికి వచ్చింది. ఆమె పేరేంటి? ఏదో ఓ పెంటమ్మో సూరమ్మో ఏదో ఒకటి పేరు అని చెప్పి ఈయన తీసుకొని వెళ్తానికి వచ్చిందని అని చెప్పి ఈయన ఈయనలోకి వచ్చి అది మాట్లాడుతుంది అంటున్నారు. దెయ్యం మాట్లాడుతుందంట ఇతనిలోకి వచ్చి, ఏమని? నిన్ను తీసుకొని వెళ్తానికి నేను వచ్చాను. అది ఎంతవరకు నిజం? అది ఎంతవరకు వాస్తవం? అది ఈ ఇతను కూడా ఏం చేస్తున్నాడంటే, నీ పేరేంటి అంటున్నాడు, నీ ఊరేంటి అని అంటున్నాడు. నీ పేరేంటి, నీ ఊరేంటి, ఎందుకు వచ్చావు, నువ్వు వదిలిపో, ఏసు రక్తము జయం, వదిలిపో నువ్వు అని పేరు చెప్పించుకుంటూ, ఏ ఊరు అని అడుగుతూ, పలానా ఊరు పలానా పేరు అని దాని చేత పేరు కూడా చెప్తు చెప్తున్నాయి అవి. మరి బైబిల్ ఏమంటుంది? బైబిల్ ఏమంటుంది? అసలు దెయ్యాలు ఎవరని బైబిల్ చెబుతుంది? ఏ దెయ్యాలు మనుషులు పడతాయని చెబుతుంది? ఏ దెయ్యాలు సర్వలోకాన్ని మోసపుచ్చుతాయని చెబుతుంది అని అంటే, హండ్రెడ్ పర్సెంట్ పడదోయబడినటువంటి దేవదూతలే దెయ్యాలుగా మారేసాయి. మనుషుల్ని పట్టి ప్రేరేపించి పాపంలో పడేసి సర్వనాశనం చేస్తుంది ఇప్పుడు ప్రపంచం ఈ దెయ్యాలన్నీ కూడా. ఇది నిజం.